Hey guys, welcome back to our channel Rowdy Pilla. So ఈరోజు ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చేసాము. ఈరోజు వీడియో ఏంటి అంటే ఇది ఒక చిన్న సైజ్ టెంపుల్ వ్లాగ్ అనమాట. సో ఒక 5 టెంపుల్స్ వెళ్ళాము. సో అది షూట్ చేశాను అనమాట, కొన్ని ఫేమస్ టెంపుల్స్ అని చెప్పి. సో అందులో ఫస్ట్ టెంపుల్ వచ్చేసి Manasa Devi టెంపుల్. ఈ మధ్య ఎక్కడ చూసినా యూట్యూబ్ రీల్స్ ఇవన్నీ ఎక్కడ చూసినా Manasa Devi టెంపుల్, Manasa Devi టెంపుల్ అనే చూస్తున్నాం కదా. సో మేము కూడా ఆ టెంపుల్కి వెళ్దాం వెళ్దాం అని చెప్పి అనుకున్నాం. ఫైనల్లీ మేము కూడా వెళ్ళాము. ఈ టెంపుల్ వచ్చేసి విజయనగరం నుంచి అరౌండ్ 45 to 1 hour time పడుతుంది. సో టెంపుల్ అయితే చాలా చిన్నగా క్యూట్గా ఉంటుంది. బయట అంతా ఎంత లైక్ ఓపెన్ ప్లేస్ ఉంటుంది అనమాట.
సో ఈ చుట్టుపక్కలంతా పంట పొలాలు అవన్నీ గ్రీనరీ చాలా బాగుంటుంది. సో ఆన్ the వేలో కూడా మనకి 2 టెంపుల్స్ వస్తాయి. అది మేము రిటర్న్ వచ్చినప్పుడు చూసాం, అది చెప్తాం ఇప్పుడు. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక్కడ టెంపుల్ అయితే చాలా ఫేమస్ టెంపుల్. కుంకుమ పూజలు అన్నీ చేస్తూ ఉంటారు ఇక్కడ.
అండ్ ఈ కుంకుమ పూజలు కూడా ట్యూస్డేస్ అండ్ ఫ్రైడేస్ చేస్తారంట. అప్పుడు టూ మచ్ క్రౌడ్ ఉంటుందంట. చాలా చాలా బాగా జరుగుతాయంట కుంకుమ పూజలు కూడా. యాక్చువల్లీ మానసాదేవిని నాగశక్తి అమ్మవారు అని కూడా అంటారు. పుట్టలో వెలిసారని చెప్పి అంటారు అనమాట. సో ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. అండ్ అక్కడున్న టెంపుల్ కమిటీ మెంబర్స్ అంతా కూడా లైక్ చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. అండ్ కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే లైక్ వెళ్తే మనకి అంత నాలెడ్జ్ ఉండదు కదా, ఏంటి what is what అని చెప్పి. సో అక్కడున్న వాళ్ళందరూ కూడా బ్యాక్ స్టోరీ అంతా చెప్పి, లైక్ మానసాదేవి స్టోరీ అంతా చెప్పి, ఆ ప్రత్యేకత చెప్పి అవంతా కూడా నీట్గా మెన్షన్ చేస్తున్నారు, లైక్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో దానివల్ల మనకి తెలుస్తుంది ఏంటి అని చెప్పి. అండ్ ఇక్కడ 27 ప్రదక్షిణాలు చేస్తే లైక్ మన కోరిక కోరుకొని ఏమైతే జరగాలి అనుకుంటున్నామో అది కోరుకొని 27 ప్రదక్షిణాలు చేస్తే ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పి అక్కడ నమ్మకం అంట.
అక్కడ అయిపోయిన తర్వాత ఆన్ the వేలో రిటర్న్లో కనకమహాలక్ష్మి టెంపుల్ ఉంటుంది అనమాట. అది కూడా చాలా ఫేమస్ టెంపుల్. సో ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ అయితే ఉన్నింది లోపల దర్శనానికి ఒక 10 రూపీస్ అయితే ఎంట్రన్స్ టికెట్ ఉన్నింది. సో టెంపుల్ అయితే చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంది. ఇది దేవాదాయ శాఖకి ఇచ్చేసారనమాట. సో దాని నుండి వాళ్ళంతా డెవలప్ చేయడం గట్రా అన్నీ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంటుంది. అందరూ అక్కడ ముడుపులు కడతా ఉంటారు. ఏమైనా కోరికలు ఉంటే కోరికలు కోరుకుని ఆ ముడుపు కడితే అక్కడ కనకమహాలక్ష్మి అమ్మవారు వాళ్ళ కోరికలు తీరుస్తారని చెప్పేసి నమ్మకం అన్నమాట.
సో దర్శనం అంతా బాగా అయిపోయింది. అక్కడి నుండి రిటర్న్ అయ్యాము. రిటర్న్ అయ్యి ఆన్ the వేలోని సత్యనారాయణ మూర్తి టెంపుల్ ఉన్నది. సో అది కూడా చాలా ఫేమస్, రీసెంట్గానే కట్టారు. అది మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఇద్దరు ఉంటారు. సో వాళ్ళందరూ కలిసి కట్టారనమాట. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు అనుకుంటా. సో వాళ్ళు కట్టారు. సో ఈ టెంపుల్ కూడా చాలా ప్రసిద్ధిగాంచింది, రీసెంట్గా కట్టారు. ఇంకా కన్స్ట్రక్షన్స్ కూడా కొంచెం కొంచెంగా అవుతూ ఉంది బయట అంతా కూడా. ఈ మధ్య కాలంలో ఏంటంటే అక్కడ వ్రతాలు కూడా చేసుకుంటా ఉన్నారు. ఏకాదశి రోజుల్లో ఇక్కడ ఎక్కువగా వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. సో యూజువల్గా ఏంటంటే ఏకాదశి టైంలో అయితే ఎక్కువ మంది వస్తారు కాబట్టి అప్పుడు వ్రతాలు చేసుకున్నట్లయితే 1500 రూపీస్ ఛార్జ్ చేస్తారు యూజువల్గా. సో అదర్ డేస్లో అయితే మామూలుగా కూడా మీరు వ్రతాలు చేసుకోవాలంటే చేసుకోవచ్చు. అప్పుడు 2500 అనుకుంటా ఛార్జ్ చేస్తారు. బేసిక్గా టెంపుల్ని అయితే చాలా నీట్గా, ప్లెజెంట్గా, చాలా బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో బేసిక్గా ఏంటంటే బయట కూడా ఇప్పుడు చూస్తున్నారు కదా, సో అక్కడ టెంట్లు వేసిన దగ్గర ఆ ప్లేసుల్లో అంతా కూడా వ్రతాలు చేసుకునేదానికి, ఈ భోజనాలు పెట్టేదానికి అన్నిటికీ ఉంచారనమాట.
అండ్ నెక్స్ట్ ఇంకా ఆ టెంపుల్ నుంచి రామ్ తీర్థాలు వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి రాముడి టెంపుల్. ఈ టెంపుల్ కూడా చాలా ఫేమస్ టెంపుల్ అంట. సో ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ అనమాట. దీని ఆపోజిట్లో ఒక పెద్ద కొండ ఉంటుంది, ఇప్పుడు చూస్తున్నారు కదా ఇదే. సో ఆ కొండ పైన లైక్ ఇంతకుముందు సీతాదేవి చీర ఆరేసుకునే ప్లేస్లో ఆ చీర అచ్చులు కూడా ఉన్నాయంట. అండ్ బొట్టు పెట్టుకునే పాత్ర ఇవన్నీ కూడా ఉన్నాయంట. బట్ మాకు ఇంకా టైం కుదరక ఇంకా మేమైతే వెళ్ళలేదు. బట్ చాలా ఫేమస్ అంట, చాలా బాగుంటుంది అంట కూడా.
ఈ మీదకి బేసిక్గా వెళ్ళాలనుకున్నట్లయితే ఓన్లీ బై వాకే వెళ్ళాలి. అక్కడ వెహికల్స్ ఏమీ వెళ్ళడానికి లేదు. ఇక్కడ కూడా మీద టెంపుల్ ఉంటుంది. అది కూడా నేను చాలా రోజుల క్రితం వెళ్ళాను. ఈ మధ్యకాలం కాదు, ఒక 10 ఇయర్స్ బిఫోర్ అన్నట్లు వెళ్ళాను అనమాట. ఇక్కడ ఈ టెంపుల్లో మొత్తం అన్నీ రాసి ఉంటుంది. అది చాలా పురాతనమైన కాలం టెంపుల్ ఇది. ఈ టెంపుల్ తాలూకా హిస్టరీ అంతా కూడా అక్కడ స్థల పురాణం అంటారు కదా, సో అలాగా రాసి ఉంటుంది అనమాట, తెలుగులోని, ఇంగ్లీష్లోని, మల్టిపుల్ లాంగ్వేజెస్లో. సో టెంపుల్ అయితే మాత్రం చాలా పాతకాలంది, చాలా బాగుంటుంది. ఈ మధ్య కూడా చాలా రినోవేషన్స్ చేస్తూ ఉన్నారు. సో ఇంక ఇది లాస్ట్ టెంపుల్ ఆన్ the వేలో రిటర్న్లోని పూడెం తల్లి టెంపుల్ అంటారు. సో ఈ టెంపుల్ కూడా చాలా ఫేమస్. ఈ టెంపుల్ లోపల అయితే యూజువల్గా నాన్ వెజ్లు గట్టా అన్నీ వండుకొని పిక్నిక్ స్పాట్ లాగా ఉంటుంది అనమాట. అక్కడ మటన్ అన్నీ కూడా తీసుకుని వచ్చి మేకల్ని కట్ చేసి తల్లికి బలి ఇచ్చి వాళ్ళందరూ తింటూ ఉంటారనమాట.
బేసిక్‌గా ఏంటంటే కార్తీక మాసం టైంలో అయితే చాలామంది జనాలు వస్తూ ఉంటారు, పిక్నిక్లు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ తల్లికి మొక్కుకొని వాళ్ళ కోరికలు తీరిన వెంటనే కోడిని కానీ మేకని కానీ వాళ్ళు అనుకున్న విధంగా వచ్చి బలి ఇచ్చేసి వాళ్ళంతా అక్కడ తింటూ ఉంటారు వండుకొని. సో ఇక్కడ తల్లి తాలూకు పాదాలు కూడా ఉంటుంది కిందన. సో అక్కడ కూడా పసుపు కుంకాలు వేసి పూజలు అన్నీ బాగా చేసుకుంటూ ఉంటారు. చాలా చాలా పురాతనమైనది, ప్రసిద్ధిగాంచిన టెంపుల్. హలో, ఎన్నిసార్లు చెప్పాలి?
బా బాగుంది. ఆ టెంపుల్లోనే ఒక పెద్ద పుట్ట కూడా ఉంటుంది. సో టెంపుల్ అయితే చాలా బాగుంది. అలా విజయనగరం దగ్గరలో ఉన్న కొన్ని టెంపుల్స్ని కవర్ చేశాము. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And don't forget to subscribe to our channel Rowdy Pilla.